అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు నా బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ హరిహర క్షేత్రంలో హరిహరాదుల సమక్షంలో ఆశలు తీసి ఆశీస్సులు తీసుకోవటం జరుగుతూ ఉంది. దాని సందర్భంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా మరి కొన్ని జిల్లాల నుంచి కూడా కొన్ని వందల మంది తరలి వచ్చి వారి ఆశీస్సులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వారందరూ కూడా ఎక్కడైతే దూర ప్రాంతాల నుంచి వచ్చారో వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారందరూ కూడా భవిష్యత్తులో అందరూ కూడా మా మాకు ఎప్పుడు కూడా వెన్నంటూ ఉండి సపోర్ట్ చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందన తెలియపరుస్తూ, అట్లానే స్వామివారి ఆశీస్సులు ఈ రాష్ట్రానికి, దేశానికి, ఈ గ్రామానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం అన్ని రంగాల నుంచి ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులు, అట్లానే మీడియా వాళ్ళకి కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా నేను నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా నేను అభినందిస్తున్నాను. అందరూ కూడా ఇక్కడ భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి ఈరోజు కొన్ని వందల మంది ఒంగోలులో కానీ ఇక్కడ కానీ అందరూ కూడా వస్తున్నారంటే వారు మన మీద అభిమానంతో వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియపరుస్తూ సెలవు.
సార్, ఇప్పుడు మీరు టీడీపీలోకి వెళ్తానని బాగా జోరుగా ప్రచారం జరుగుతుంది. అంటే ప్రస్తుతం మీరు ఏ పార్టీకి వెళ్తున్నారు?
ఇది నేను ప్రస్తుతం ఫ్రీగా ఉన్నాను.
అభిమానులు కానీ అందరూ టెన్షన్లో ఉన్నారు.
గుడిలో అటువంటి విషయాలు ఇక్కడ మాట్లాడకూడదు. తప్పకుండా దేనికో దానికి మేము తప్పకుండా సెలెక్ట్ చేసుకొని ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం.
Happy birthday Siddha.